ఇది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి సమయం అండి. ఎందుకంటే దైవజనులు హైదరాబాద్ పట్టణంలో బహు గొప్ప పరిచర్య మనందరికీ బాగా తెలుసు. చాలామంది లైవ్ చూస్తారు, కొంతమంది ప్రత్యక్షంగా వెళ్ళి కూడా అన్న పరిచర్య మీరు చూశారు. వేల మంది, లక్షల మంది యవనస్తులు ప్రభు కొరకు పట్టబడుతూ ఉన్నారు. ఈ రోజున యవనస్తుల్ని మార్చడం అనేది చాలా కష్టమండి. యవన కాలంలో ఉన్నటువంటి వారిని ప్రభు యొద్ద నిలబెట్టడం అనేది, సన్మార్గంలో ఉంచడం అనేది అంత సులువైన పనేమీ కాదు. అటువంటిది దేవుడు రాజ్ ప్రకాష్ పాల్ గారికి, జెస్సీ పాల్ గారికి ఇచ్చినటువంటి పరిచర్యలో లక్షల మంది యవనస్తులు రక్షించబడ్డారు. లక్షల మంది యవనస్తులు ప్రభు దగ్గరకు వచ్చి యథార్థమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి తీర్మానాలు తీసుకుంటూ ఉన్నారు. అందులో చాలామంది వేల మంది యవనస్తులు దైవజనులుగా కూడా మార్చబడి అనేక ప్రాంతాల్లో సేవ చేస్తున్నారు. ఒకసారి బిగ్గరగా ప్రభుకే మహిమ కలుగును గాక. చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అటువంటి దైవజనులు మన చిన్న గ్రామం, అసలు ఈ ఊరంటేనే ఎవరికి తెలియదండి. ఈ చింతలకోటి గరువువీరవాసరం అంటే అసలు ఎవరికి తెలియదు. అలాంటి తెలియనటువంటి ఒక పల్లెటూరుకి, చిన్న గ్రామానికి, అందులోని చిన్న సంఘానికి రావటం అంటే ఇది కేవలం దేవుని యొక్క సంకల్పమే. హల్లెలూయా. ఇది కేవలం దేవుని ప్రేమ. అలాగే దైవజనులు రాజ్ ప్రకాష్ పాల్ గారికి, వారి కుటుంబానికి మనమంటే ప్రేమ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొన్ని మాటలు నేను చెప్పిన తర్వాత సమయాన్ని దైవజనులకి అప్పగించేస్తానండి. ఈ ప్రాంతంలో పరిచర్య ప్రారంభించిన నాటి దినం నుండి నేటి వరకు కూడా దేవుడు ఎంతో ఆశ్చర్యకరంగా అనేక మందిని ప్రభు యొద్దకు తిప్పటానికి, రక్షణ పొందుకోవటానికి దేవుడు నన్ను వాడుకున్న విధానం బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. నిజానికి నాకు అంత జ్ఞానమేమీ లేదండి, అంత వాక్ చాతుర్యం కూడా నాకు లేదు, బైబిల్ అంత జ్ఞానం కూడా నాకేమీ లేదు. కానీ ఇది కేవలం దేవుని కృప, ఆయన పరిశుద్ధాత్మ నడిపింపు చేత, ఆయన సంకల్పంలో జరుగుతున్నటువంటి పరిచర్య కాబట్టి దేవుడు ఆశ్చర్యకరంగా అనేక మంది ప్రభుని తెలుసుకోవటానికి దేవుడు కృప చూపించారు. అలాగే దైవజనులు రాజ్ ప్రకాష్ పాల్ గారి గురించి నేను ఒక మాట చెప్పాలి. వారి కుటుంబం గురించి. వారికి నేనంటే చాలా ప్రేమ ఉంది, ఇష్టం ఉంది.
సాధారణంగా ఒక మనిషి మరొక మనిషిని ఇంతగా ఇష్టపడతారా, ఇంతగా ప్రేమిస్తారని చాలాసార్లు నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. ఇది కేవలం దేవుడే ఆ ప్రేమను ఆయనలో పుట్టించారేమో అని ప్రభుని అనేక సార్లు స్తుతిస్తూ ఉంటాను. బహుశా 8-9 సంవత్సరాల క్రితం దైవజనులు ఒక మాట నాతో చెప్పారు, బ్రదర్, ఎందుకో దేవుడు మిమ్మల్ని నాకు ఆత్మీయ స్నేహితుడిగా ఇచ్చారు. ఈ బంధం ఆత్మీయ బంధం, ఇది ఎప్పటికీ కొనసాగుతుంది. ఒక మాట చెప్తున్నాను, నేను ఆశీర్వదించబడితే మీరు ఆశీర్వదించబడినట్లే అని ఆనాడు ఎన్నో ఒక 8-9 సంవత్సరాల క్రితం చెప్పిన ఆ మాట గమనించిందే బిడ్డారా. ఆయన గుర్తుపెట్టుకోవటానికి నేనేమి ప్రాముఖ్యమైన వాడిని కాదు, ఆయన గుర్తుపెట్టుకుని ఆ మాట నెరవేర్చడానికి నేనేమి అర్హుడినేమి కాదు. ఆయన స్థితి ఏదైనా, ఆయన పరిస్థితి ఏదైనా, ఆయన దేవుడు ఎంత ఘనముగా వాడుకుంటున్నా నెరవేరుస్తూనే ఉన్నారండి. తగినటువంటి దీవెన ఆశీర్వాదం దేవుడు వారికి, వారి కుటుంబానికి, పరిచర్యకి రానున్న దినాల్లో గొప్పగా అనుగ్రహించునుగాక. ఈ ప్రాంతంలో అనేక మంది ఆత్మలు రక్షించబడటానికి ఈ మందిరమును దేవుడు వాడుకొనుగాక. మరొకసారి ప్రభును స్తుతిస్తున్నాను. ఈ సమయంలో మన మధ్యకు వచ్చినటువంటి మిస్సెస్ రాజ్ ప్రకాష్ పాల్ గారు, సిస్టర్ జెస్సీ పాల్ గారు వచ్చి కొన్ని నిమిషాలు మనతో మాట్లాడి ప్రభుని కనపరుస్తారు.
హల్లెలూయా. మీకు అందరికీ వందనాలండి. మీరందరు బాగున్నారా? ఇది యెహోవా చేసిన దినము, దీని అందు ఉత్సహించి ఎంతమంది ఉత్సహిస్తూ సంతోషిస్తున్నారండి? బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? ఇది కేవలము వరప్రసాద్ గారి జీవితంలో చేసిన కార్యం కాదు, సంఘంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఇది ఒక గొప్ప సాక్ష్యము. ఆమెన్. ఇది ప్రతి ఒక్కరికి ఒక బహుమానంగా, ఒక వరంగా దేవుడిచ్చాడు. ఈరోజు మనం ఇల్లు కట్టుకుంటే ఎంతో సంతోషంగా ఉంటాం, మన సొంత ఇల్లు అని. కానీ దేవుని మందిరము కట్టబడినప్పుడు అది అనేక మందికి ఇల్లుగా మారుతుంది. హల్లెలూయా. ఆధ్యాత్మిక ఇల్లుగా, బాధించబడే వారిని ఆదరించే ఇల్లుగా, రోగిగ్రస్తులకి స్వస్థపరిచే ఇల్లుగా, విడుదల కావాల్సిన వారికి విడుదలనిచ్చే ఇల్లుగా, మందిరంగా దేవుడు చేస్తాడు. ఈరోజు ఈ ఆలయం బట్టి ఎంతమంది హృదయపూర్వకంగా స్తుతిస్తున్నారో మరొక్కసారి చేతులైతే బిగ్గరగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఒక మందిరం కట్టబట్టమంటే మీకు తెలియదేం లేదు, ఒక ప్రసవ వేదన లాంటిది.
ఒక బిడ్డని కనేటప్పుడు ఒక తల్లి ఎంత నొప్పులు తీస్తుందో, మందిరం కట్టేటప్పుడు కేవలము పాస్టర్ గారు కాదు, చుట్టుపక్కల ఉన్న వారితో పోరాటము, దురాత్మ శక్తులతో పోరాటము, విరుద్ధ శక్తులతో పోరాటము, వీటన్నిటి మధ్యలో ఈ మందిరము నిర్మించబడ్డదంటే ఇది కేవలము దేవుని కృపనే. కృపా మందిరము దేవుని కృపనే. ఆయన కృపను బట్టే ఈ మందిరము కట్టబడ్డది. ఏంటిదంటే మహా ఆశ్చర్య కార్యాలు దేవుడు ఈ స్థలం నందు జరిగించునుగాక. దేవుని మహా సన్నిధి ఇక్కడ ఉండాలి, దేవుని ప్రసన్నత ఉండాలి, దేవుని పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిని కూడా తాకాలి. ఇక్కడ చూసినట్లయితే చుట్టుపక్కల ఎంతో భయంకరమైన ఆచారాలు కదా, ఎంతో భయంకరమైన ఏమంటారు మూఢనమ్మకాలు. కానీ అటువంటి వారిని పట్టబడే మందిరంగా ఈ మందిరము దేవుడు ఉంచునుగాక. గ్రుడ్డితనం నుండి విడిపించి వెలుగులోకి నడిపించే మందిరంగా దేవుడి మందిరాన్ని చేయాలి. అట్టి కృప, అట్టి అభిషేకము, రెండంతల అభిషేకము దైవ జనుల పైన వారి కుటుంబం పైన దేవుడు ఉంచునుగాక. ఇంకొక మాట చదువు, బిగ్గరగా ఆనంద గానము చేసెదరు. ఏది భక్తులు బిగ్గరగా ఆనందగానం చేస్తారా? అదేనా అండి బిగ్గరగా అంటే? ఏరి దేవుని భక్తులు ఉన్నట్లయితే బిగ్గరగా ఆనందగానం చేయండి. హల్లెలూయా. దేవుడు ఇట్టి వాగ్దానాలన్నీ మందిరం పట్ల, దైవజనుల పైన, యాజకుల పైన, సంఘస్థుల పైన నిశ్చయంగా నెరవేర్చును గాక. ఆమేన్. మీకు అందరికీ వందనాలండి.
సమయంలో మన దైవజనులు బహుబలముగా దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి హైదరాబాద్ పట్టణంలో the lord church వ్యవస్థాపకులు, founder and president doctor N Raj Prakash Paul గారిని వేదిక మీదకి అలంకరిస్తుండగా అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం.
బాగున్నారండి? చాలా సంతోషం మీ మధ్యకు వస్తాం. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి సేవకునికి ప్రభునామంలో శుభాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం అండి మీ మధ్య ఇక్కడ నిలబడతాం. వరప్రసాద్ గారు నా గురించి ఎక్కువ చెప్తున్నారు, కానీ నేను మీలో ఒకనే. మనందరం చివరికి దేవుని పరిచారకులమే, దేవుని సేవకులమే, దేవుని దాసులమే, దేవుని బిడ్డలమే. ఇంట్లో బిడ్డలకి ఒక బిడ్డ ఎక్కువ, ఒక బిడ్డ తక్కువ అని ఉంటుందా? మనందరం క్రీస్తు రక్తంలో కడగబడిన వారమే, ఆయన బిడ్డలమండి. ఎక్కడ ఆయన బిడ్డలు అందరూ ఆనందంతో యేసయ్యా అని పిలుద్దామా? ఏంటండి అంత డల్లుగా పిలుస్తున్నారు? ఆకలేస్తున్నారు. 10 నిమిషాలు, 2 నిమిషాలు ముగించేస్తానులే. మీకు ఆకలేస్తుందంటే నేను మీకు ఎంత కావాలో అంతే. ఎక్కడ యేసయ్యా అని ఒకసారి పిలుద్దామా?
ఈరోజు ఈ స్థలంలోకి వచ్చినప్పుడు చాలా ఆనందం. వరప్రసాద్ గారి గురించి చెప్పాలంటే మా ఇద్దరికి ఎలాగ పరిచయం, చాలామందికి ఈ ప్రశ్న ఉంటుంది, నాకు ఎలాగ ఇంతమందిలో ఆయన మాత్రం పరిచయము, ఎందుకు నేను ఈ ఆలయానికి లేకపోతే ఈ సేవకు నేను ఎందుకు దీవెనకరంగా ఉన్నాను, ఎందుకు నేను ఆయనతో అన్న మాట, నేను ఎదిగితే మీరు ఎదిగినట్టు, నేను ఆశీర్వదించబడితే మీరు ఆశీర్వదించబడరు, ఈ మాట అంతా ఎందుకు అనేటప్పుడు ఒక ప్రాముఖ్యమైన సేవకుని కుటుంబంలో జన్మించిన వ్యక్తిని నేను. జైపాలయ్య గారు అంటే తెలియని వ్యక్తి ఉండరు. అలాంటి గొప్ప సేవకుని కుటుంబంలో ఎదిగిన బిడ్డని నేను. అన్ని విషయంలో దేవుని సేవలో చిన్ననాటి నుండి తరబీదు కలిగి, చిన్ననాటి నుండి సేవలో బ్రతికి, నా యవన కాలంలో కొంతకాలం తప్పిపోయినాను దేవుడు మరలా వలయేసి పట్టుకుని మరలా యవన కాలంలో నుండి దేవుడు ఆయన సేవలో నిలబెట్టుకున్నాడు. పరిపూర్ణ వెనకొండి సేవ చేస్తాను నేర్చుకున్నాం, కింద ఉండి పని చేస్తాను నేర్చుకున్నాం. పరిచర్య దేవునికి లెక్కప్ప చెప్పేలాగా. మా నాన్న చాలా కఠినంగా ఉంటారండి సేవ విషయంలో. సేవ విషయంలో బిడ్డ అని చూడరు. బయటోడు కన్నా బిడ్డకి ఎక్కువ దెబ్బలు పడతాయి, బయటోడు కన్నా బిడ్డకి ఎక్కువ తిట్లు పడతాయి, అంత కఠినంగా ఉండేవారు. ఈరోజు నేను సేవ చేస్తున్నానంటే అలాంటి పెంపకంలో వచ్చాను కాబట్టి. ఈరోజు చాలామందికి సేవకులు కుమారులు అయితే బిడ్డలంటే తల మీద ఉంటారు, ఆలయంలో రాజాలు అవుతారు. మాకు గుడిసె ఉండేది మొదట. ఆ గుడిసెల పేడలేవాడిని, మొత్తం శుభ్రం చేసేవాడిని, అంతా సెట్ చేసేవాడిని. ఈరోజు ఎంతమంది సేవకులకు బిడ్డలు అలా చేస్తారో తెలీదు, కానీ దేవుడు మమ్మల్ని అలా పెంచాడు, అలా పెంచేలాగా చేశాడు. తగ్గింపు, దీనత్వం. ఈరోజు ఎంతో ఉన్నత స్థానంలో ఉంటాం మేము, ఎంతో ఉన్నత స్థానంలో ఉంటాం, కానీ ఎప్పుడు మర్చిపోము ఎక్కడి నుండి వచ్చామో. దేవుడు ఒక వ్యక్తిని హెచ్చిస్తా ముందు అణుస్తాడంట. అణచబడే దాంట్లోనే ఉంది, హెచ్చించబడేటప్పుడు ఆ మనిషికి కావాల్సిన ఫౌండేషన్, ఆ స్థానం నిలబడాలంటే పునాది ఉండాలి. నా జీవితంలో చూసినప్పుడు 2018 సంవత్సరంలో ఒక షిఫ్ట్ జరిగింది. 11 సంవత్సరాల వెనకొండి సేవ చేసిన తర్వాత ఒక షిఫ్ట్ జరిగి, ప్రభా నేను ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఏం జరగాలి, ఏంటి నా జీవితం పట్ల ఏంటి, నువ్వేదో జరిగిస్తున్నావు, ఏమవుతుంది, ఒక కలవరంలో నేనున్నా. పరిచర్య చేస్తూనే వచ్చాను, కానీ ఒక కలవరంలో నేనున్నా. ఒకరోజు ఆగస్ట్ నెల, సారీ జూలై నెల, ఒకరోజు వైజాగ్లో మీటింగ్స్కి, స్టీల్ ప్లాంట్లో మీటింగ్స్కి ఆహ్వానించారు. ఆ 3 రోజుల సభలో సాయంత్రం మాట్లాడటానికి నన్ను ఆహ్వానించినప్పుడు ఆ సభలో ఇంకొక సేవకులుగా వరప్రసాద్ గారు కూడా వస్తాం జరిగింది. కానీ అక్కడ కూడా మాకు ఏం పరిచయం లేదు. రెండో రోజు మధ్యాహ్నం సెషన్ జరుగుతూ, యూత్ సెషన్ జరుగుతూ, ఆ యూత్ సెషన్లో క్వశ్చనరీకి మీరు వచ్చి కొద్దిసేపు జస్ట్ ఒక 30 minutes మాట్లాడెళ్ళండి అని ఆహ్వానించారు. ఆ మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు ఆ అడుగు పెట్టే సమయానికి నాకు ఇంకా ఆ హాల్ గుర్తుంది, ఆ షెడ్ గుర్తుంది. ఇదే రంగంలో స్టేజ్ ఉందంటే మొత్తం పొడుగ్గా ఉంది, ఇటువైపు ఎంట్రన్స్ ఉంది. నేను ఆ స్థలానికి వచ్చేటప్పటికి అక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది, బలమైన పరిశుద్ధాత్మ సన్నిధి అక్కడ సేవకులు ఆ సమయంలో నడిపిస్తూ ఉన్నారు. ఆయన ప్రార్థన చేస్తూ దేవుడు మీకు ఒక మాట తెలియజేయమంటున్నాడు, చెప్పమంటారా? వణికిపోతా, భయపడతా, దేవుడు ఆయన మైక్లో చెప్పలేదు కానీ మైక్ కింద పెట్టి చెప్పారు, దేవుడు మిమ్మల్ని ఒక పెద్ద పట్టణానికి తీసుకెళ్తున్నాడు, పెట్టబోతున్నాడు, అక్కడ మీరు పరిచర్య చేయబోతున్నారు, అక్కడ గొప్ప కార్యాలు, ఒక నూతన ప్రారంభం. నేనైతే ప్రభువా ఒక ఊర్లోకి వెళ్ళినా, ఏమి లేవు, కూర్చుంటానికి ఒక కుర్చీ కూడా లేదు ఆ రోజు. ఆ రీతిగా వెళ్ళి మీటింగ్లు మాత్రం చెప్పేది. ఒక వర్షిప్ కంట్రీ చేస్తే 2 కోట్లు అవుతుంది. అంతగా దేవుడు దీవించాడు, అంతగా దేవుడు ఆశీర్వదించాడు. ఆయన నమ్మిన వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఈరోజు నేనైతే దేవుని కొరకు పిచ్చోడిని. నన్ను చాలామంది పిచ్చోడు అంటే వీడు ఎందుకు ఇట్లా చేస్తున్నాడని. నాకు తెలుసు నా దేవుడు, మనుషులకు వివరించాల్సిన అవసరం లేదు. ఈరోజు దేవుని కృపను బట్టి లార్డ్ చర్చ్లో చూస్తే కొన్ని వేలాది ఆత్మలకి ఇంచుమించు ఒక నెలకి కనీసం ఒక 100 మంది నన్ను ముంచుతాం. అంతమంది బాప్తీసాలు తీసుకుని వేలాది మంది విస్తరించబడుతూ విస్తరించబడుతూ ఈరోజు మాకు ఆలయపు పరిస్థితి ఎలా ఉందంటే ఆలయం చాలదు, స్థలం చాలదు. మా ఉన్న స్థలం ఖాళీ చేసాం, ఇంకొక స్థలం దొరకట్లేదు. అన్ని వేల మంది చేరటానికి ఒక వారం 12,000 మంది చేరటానికి ఎక్కడ చేరాలబ్బా, ఎక్కడ దూర్చగలుగుతామబ్బా? కానీ మేము కూడా ఇంకా ట్రాన్సిషన్లో ఉన్నాం. కానీ ఆ రోజు దేవుడు తన కార్యాన్ని జరిగించి చూపించాడు. ఒక 2-3 వారాల తర్వాత అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది మరలా వరప్రసాద్ గారు చెప్పిన ఆ ప్రవచనం, దేవుడు పెద్ద పట్టణాన్ని నడిపిస్తానన్నాడు, ఇదిగో ఇదన్నమాట, ఇక్కడ నడిపించాడనమాట, ఇది దేవుని కార్యము, దేవుడు తోడునన్నమాట. కొట్టు ఫోన్ ఒకసారి. అప్పుడు కొట్టాను ఫోన్ బ్రదర్కి. కానీ ఆ రోజు నుండి మాకున్న బంధం ఏంటంటే, హీఈస్ my prayer partner. చాలామంది అనుకుంటారు, బ్రదర్ కూడా ఇందాక అంటున్నారు ఆయన సేవ మా సేవ. నేను అంటాను, బ్రదర్ మీరు మర్చిపోతున్నారు, మీరు మా సేవలో ఉన్నారు.
మీరు మా సేవలు అక్కడ లేరేమో కానీ పని చేసేవాడు పని చేస్తే, ప్రార్థన చేసేవాడు ప్రార్థన చేస్తాం. సో వారు భాగము వారు చేస్తున్నారు. నాకు ఎప్పుడు ప్రార్థనలో సహకారంగా ఉంటారు. నేను కొన్ని విషయాలు కాదు, ఏ విషయాలు ఎవరితో పంచను, కానీ ఎవరితోన్నా ఓపెన్గా పంచుతానంటే వారితో మాత్రమే. ఎందుకంటే వారు నా జీవితాన్ని కావాల్సినంత చూశారు, పోరాటాలు ఎన్నో చూశారు. వారి విశ్వాసం కూడా దాన్ని బట్టి ఎంతగానో అధికపరచబడిందని దేవుని నమ్ముతూ స్తుతిస్తున్నాను. ఈరోజు వారి జీవితంలో కూడా ఇంకా గొప్ప కార్యాలు జరగాలన్న ఆశతో మేము ఇక్కడికి వచ్చి ఉన్నామండి. దేవుడు కానీ దేవుడు ఎదురు చూసేది నమ్మకస్తుల కొరకు. వరప్రసాద్ గారి విషయంలో నేను ఒక మాట చెప్పగలుగుతాను. వారికి మేము అందించిన సహాయము భారముతో మాకు సమృద్ధి ఉండి మేము ఇవ్వలే. నిజంగా చెప్తున్నా, మాకు సమృద్ధి ఉండి మేము ఇవ్వలే. వారికి తెలుసా మాట. మేము చెప్తూ ఉంటాం, బ్రదర్ నాకు ఇన్ని ఇన్ని లక్షలు నేను కట్టాలి, ఇప్పుడు నా ముందు పేమెంట్స్ లేవు, కానీ మీకు వేస్తున్నా. ఎందుకంటే దేవుడు నాకు ప్రేరేపించింది, దేవుని కనపరచాల్సింది. కానీ వారికి అందించిన దాంట్లో వారు నమ్మకంగా సేవ కొరకు వాడారు. ఈరోజు చాలామంది సేవ కొరకు వాడరు, స్వార్థం కొరకు వాడుకుంటారు, స్వార్థానికి ఉపయోగించుకుంటారు. మీకు తెలియదుగా, మా ఇద్దరి మధ్య జరిగింది మీకు తెలియదుగా, వారు ఏం చేస్తే మీరేం అడుగుతారు? కానీ ఈరోజు చెప్పగలుగుతాను, వారు సాక్ష్యము, వారు నమ్మకంగా దేవుని కొరకు దేవుని ఆలయంని కట్టి ముగించారు. దాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దామా? ఇంకా ఇది సంపూర్ణపరచబడాలండి. నేను ఇక్కడ కూర్చుని ఉంటే అక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి అక్కడ చూస్తాను, ఇంకా ఇదంతా ఫాల్స్ రూఫింగ్ అవ్వాలి, చుట్టూ గోడలు రావాలి, కిటికీలు రావాలి, మొత్తం చక్కగా వెంటిలేషన్ రావాలి, అంతా ముగించాలి, ఇంకా ఫ్లోరింగ్ అవ్వాలి, ఇంకా చాలా పని ఉంది. ప్రభువా సహాయం చేయి ప్రభువా. నేను ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. మనం మనుషులను నమ్ముకుంటాం వ్యర్థం, కానీ దేవుని నమ్ముకున్న వారు ఎవ్వరికి ఆయన సహాయం తక్కువ కాదండి, ఎవ్వరికి తక్కువ కాదు. ఆయన పనికి ఆయనే ఇస్తాడు. నమ్మకస్తుల కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఈరోజు ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఇప్పటికే చాలా సమయం అయింది, క్షమించండి. మీరు ఎప్పుడు వాక్యాలు వింటూనే ఉంటారు. ఇక్కడ చాలామంది సేవకులు ఉన్నారు, మీరు వాక్యాలు చెప్తూనే ఉంటారు. నేను వచ్చి వాక్యం చెప్పేదానికన్నా మా సాక్ష్యం పంచుతూ మీకు ప్రోత్సాహకరంగా ఉంటుందని మనఃపూర్వకంగా ఆశపూర్వకంగా చెప్తూ వచ్చాను.